లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మనం చేయవలసిన చిన్న చిన్న పనులు ఏంటంటే, గుమ్మానికి పక్కనే చిందరవందరగా పాదరక్షలను విడవకూడదు. గుమ్మాన్ని కాలుతో తొక్కకూడదు. సూర్యోదయం సూర్యాస్తమయాలలో నిద్రించకూడదు. పగటిపూట నిద్రించకూడదు. శుచి, శుభ్రత, సహనం కలిగి ధార్మిక నైతికంగా జీవించే వాళ్ళు లక్ష్మీదేవికి ఇష్టమవుతారు. చిల్లర పైసలను, పువ్వులను నిర్లక్ష్యంగా పడేసి ముక్కోపులు, దురహంకారులు లక్ష్మీదేవి అనుగ్రహానికి దూరంగా ఉంటారు. బద్ధకస్తులు, అతిగా మాట్లాడేవారు, అమితంగా తినేవారు, గురువులను పెద్దలను అవమానించేవారు, అపరిశుభ్రంగా ఉండేవారు, జూదరులు, నిద్ర లోలుల ఇంటి ముందు లక్ష్మీదేవి నిలబడదు. లక్ష్మీదేవి అనుగ్రహం వస్త్రాలు పరిమళభరితమైన పువ్వులతో అలంకరించి ధూప దీప నైవేద్యాలు, పాలు, పాలతో చేసిన పదార్థాలు పెట్టడం మంచిది. బంగారాన్ని నడుము కింది భాగంలో ధరిస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే. కాళ్ళకు పట్టాలు, మట్టెలు వెండివి మాత్రమే పెట్టాలి. శుచి శుభ్రతలతో దేవి భాగవతంలోని మహాలక్ష్మి క్షీరసాగరం నుండి ఆవిర్భవించిన భాగాన్ని అధ్యయనం చేయడం వలన పోయిన సంపదలన్నీ తిరిగి లభిస్తాయి. లక్ష్మీదేవికి నివేదించే పిండి వంటలను నూనెతో కాకుండా నేతితో తయారు చేస్తే శ్రేష్టం. ఇంటిలో లక్ష్మీదేవి నిలబడి ఉన్న పటం కాకుండా పద్మంలో కూర్చున్న పటాన్ని ఉంచుకోవాలి. శ్రీ లక్ష్మీ క్షమాగుణం, శాంతగుణం అనే రెండు గుణాలలో ఉంటుంది. ఈ రెండు గుణాల వారిని లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది.